పుట్టినరోజును ఘనంగా జరిపిన మాజీ ఎమ్మెల్యే 25 కిలోల భారీ కేక్ను కట్ చేసిన నాయకులు హ్యాపీ బర్త్డే జగనన్న అంటూ నినాదాలు చేసిన మాజీ ఎమ్మెల్యే వైసీపీ శ్రేణులు. చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ ఆధ్వర్యంలో స్థానిక వ్యవసాయ మార్కెట్ యార్డు వద్ద ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి నివాళులర్పించిన అనంతరం పలమనేరు మండల వైసీపీ అధ్యక్షుడు హేమంత్ కుమార్ రెడ్డి ఏర్పాటు చేసిన 25 కిలోల భారీ కేక్ను కట్ చేసి సంబరాలు జరిపి జై జగన్, హ్యాపీ బర్త్డే జగనన్న అంటూ నినాదాలు చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమాలు నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే వెంకటేగౌడ్ మాట్లాడుతూ, గత వైసీపీ హయాంలో జగన్మోహన్ రెడ్డి ప్రజల వద్దకే పాలన అందిస్తూ అనేక సంక్షేమ పథకాలలో భాగంగా నాడు నేడు పాఠశాలలు, ఉచిత విద్య, ఉచిత వైద్యం వంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే గతంలో ఉన్న సంక్షేమ పథకాల పేర్లు మార్చి కొనసాగిస్తున్నారంటే అది జగన్ బ్రాండ్ అన్నారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గ వ్యాప్తంగా వైసీపీ నాయకులు మరియు పలమనేరు మండల వైసీపీ పార్టీ అధ్యక్షుడు హేమంత్ కుమార్ రెడ్డి, మాజీ convener SKS Jafar, municipal chairman Mandi Sudha, మాజీ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ చెంగారెడ్డి తదితర వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జగన్ అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లైన్ వేసి తీస్తే నీకు బాగుండదు.
హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారికి. జై జగన్, జై జగన్. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వెంకయ్యగౌడ గారి నాయకత్వం, పెద్దిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, నితిన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారు.
ఒక నిమిషం, కెమెరా ఏం మా అయిపోయిన వాళ్ళు పక్కకి తిరగండి, వేరే వాళ్ళు కేక్ పెడతారు. అయిపోయిన వాళ్ళు పక్కకి తిరగండి. చెప్తాం మళ్ళీ.
హలో కిరణ్ జీవన్, కొంచెం సైడ్ రా.
నా అయిపోయిన వాళ్ళు జరగకుండా వేరే వాళ్ళు వదలండి.
అడ్డం రావద్దు.
వచ్చాడు వాళ్ళే ఉండు, వాళ్ళే ఉంటారు.
జై జగన్, జై జగన్, జై జగన్. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం, వెంకటగౌడ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
మళ్ళా ముందరకు పోయినావరా నువ్వు?
వాయిస్ వాడంతే.
వాయిస్ వాయిస్
మా అయిపోయిన వాళ్ళు జరుపుకున్న వేరే వాళ్ళు ఛాన్స్ ఏంటా?
నమస్కారం. ఈరోజు జననేత పేదల ఇంటి వద్దకే పథకాలు కావచ్చు, పరిపాలన కావచ్చు అందించినటువంటి మహానేత జగనన్న జన్మదిన శుభాకాంక్షలు. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి పలమనేరు నియోజకవర్గ ప్రజలకు, ముఖ్య నాయకులకు, అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా, మహిళా మనులందరికీ కూడా ప్రత్యేకంగా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చెరగని ముద్ర వేసుకున్నటువంటి ఒక యోధుడులా ప్రజల గుండెల్లో నిలిచిపోయినటువంటి నాయకుడు ఈ రాష్ట్రంలో. గతంలో రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఆ తర్వాత ఆయన తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ ముద్రని ప్రజల గుండెల్లో వేసుకుని ఆయన చేసినటువంటి సేవ కావచ్చు, ఆయన అందించినటువంటి పథకాలు కావచ్చు, ఈ రోజుకు కూడా ఆయన పెట్టినటువంటి పథకాలకు పేర్లు మార్చి పథకాలు ఇస్తున్నటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి విషయం మనం అందరూ కూడా గమనిస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు కూడా మర్చిపోరు.
ఆయనకు నిండు నూరేళ్లు ఆయుష్ని ఆ దేవుడు ప్రసాదించి ఆయన మరెన్నో సేవలు ఈ రాష్ట్రానికి అందించి పేద బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఈరోజు కూడా ఆయన తండ్రిని ఫోటో ఇంట్లో పెట్టుకున్నారు. ఆయన గతంలోనే చెప్పడం జరిగింది, నా తండ్రి ఒక అడుగేస్తే నేను 2 అడుగులు ప్రజలకు మంచి చేయడానికి నేను 2 అడుగులు వేస్తానని చెప్పడం జరిగింది. అది చేసి కూడా చూపించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది అని కూడా తెలియజేస్తున్నా. హ్యాపీ బర్త్డే జగనన్న.
జై జగన్, జై జగన్. వెంకటగౌడన్న గారి నాయకత్వం, వెంకటగౌడన్న గారి నాయకత్వం.